కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా, టీడీపీ అయినా వీళ్ళందరూ కార్మికుల పని విభజననే కాదు, కార్మికుల విభజన కులం వాడు చేస్తాడు. ఇంకా పైన పనిచేసేవాడు ఎవరు చేస్తాడు? ఇలా డ్రైవర్లుగా వీళ్ళు ఏం చేస్తారు? బీసీలు తీస్తారు, ఈ పని చేస్తా ఉన్నారు. అంటే ఇవాళ మన కులాలు. అయితే మీరు గుర్తుపెట్టుకోవాలా, మహారాష్ట్రకు పోతే మరి ఆ చాకలోళ్ళు ఎస్సీలుగా ఉంటారు. అందుకే మనం ఏమంటామంటే భారతదేశంలో ఎస్సీలు కాబట్టి దుర్మార్గమైనటువంటి వ్యవస్థ ఇవాళ ఈ బీజేపీ ప్రభుత్వం. మనం ఎప్పుడో పాత రోజులలో ఎట్లయితే మనకి చదువుకునే హక్కు లేకుండా, ఉద్యోగం చేసే హక్కు లేకుండా, మరి మనం రాజ్యాలు నేలే హక్కు లేకుండా ఎట్లయితే చేసిందో మనుధర్మ శాస్త్రం, దాని ప్రకారమే బీజేపీ ప్రభుత్వం సేమ్ అదే పదవాళ్ళు చెప్తా ఉంటారు, మేము అది చేస్తాం. మరి భారతదేశంలో ఉన్న 90% మంది మరి హిందువులు ఉంటే, మరి 90% మంది హిందువులలో ఈ దళితులైనటువంటి వాళ్ళు మొత్తం 100. ఇవాళ అంబానీ ఆదానీలకు లక్షల కోట్ల 14 లక్షల కోట్ల రూపాయల మాపు చేసిరు. 1 లక్ష కోట్లు ఇస్తే మన బహుజనులందరూ 1,00,000 రూపాయల జీతగాళ్ళు అవుతారు కదా. మున్సిపల్ కార్మికులు బీడీ సంఘం నుంచి మనకు పాల్గొన్న దాంట్లో రెండు రంగాలున్నాయి. బీడీ సంఘం గురించి అన్న మాట్లాడతాడు. ఇలా మున్సిపల్ కార్మికులకి ఒక్కొక్క కార్మికుడికి 1,00,000 రూపాయలు ఇచ్చినా తక్కువే. పొద్దున మన అక్కలు కూడా వేరే వివిధ పనులు చేసి ఉంటారు. ఇవాళ ఇళ్ల పనులు చేస్తారు మన వాళ్ళే, రోడ్లు ఉడిచేది మన వాళ్ళే, ఆటోలు నడిపేది మన వాళ్ళే, ప్రభుత్వ ఆఫీసులల్లా స్వీపర్లుగా ఉండేది మన వాళ్ళే, మరి చిన్న చిన్న హోటల్స్లలో పనిచేసే వాళ్ళు మన వాళ్ళే. మన వాళ్ళు అంటే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, ఈ పేదలు మాత్రమే చేస్తారు. అందుకే మనం ఏమంటున్నాం, ఇవాళ నువ్వు కనీస వేతనం ఇవాళ చట్టం ప్రకారం 30,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం, సుప్రీంకోర్టు చెప్పింది. తర్వాత పెన్షన్ ఇవాళ ఏజ్ అయిపోగానే 3,000 2,000 ఇస్తున్నారు, 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని అడుగుతున్నాం. ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎన్నిసార్లు గెలిస్తే అన్నిసార్లు పెన్షన్ వస్తుంది, ఉండడానికి ఇల్లు ఫ్రీ, మరి వాళ్ళకి గ్యాస్ ఫ్రీ, ఫ్లైట్లో పోతే అది సబ్సిడీ, ట్రైన్లో పోతే ఫ్రీ, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ ఫ్రీ. మళ్ళీ వాడు ఒక్కసారి ఎమ్మెల్యే అయితే వాడు మనమడు ముని మనమడు సంపాదించేదాకా.
కార్మిక సంఘాలు, కార్మికులు, ఉద్యోగులు, గ్రామీణ ప్రాంతంలో ఉన్న కార్మిక వర్గం అంతా కూడా ఈరోజు మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, ముఖ్యంగా బహుజన కార్మిక వ్యతిరేక విధానాలు, అంబానీ, ఆదాని లాంటి విదేశీ స్వదేశీ పెట్టుబడిదారుల అనుకూల విధానాల్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఈరోజు సమ్మె జరుగుతూ ఉంది. ముఖ్యంగా కార్మికులకు వ్యతిరేకంగా 4 లేబర్ కోడ్లు తెచ్చారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన కార్మిక రక్షణ చట్టాలని, అదేవిధంగా సంక్షేమ చట్టాలని రద్దు చేస్తూ అంబానీ, ఆదాని లాంటి ధనవంతులకి, పెట్టుబడిదారులకి, గుజరాత్ గుత్తదారులకి అనుకూలమైన చట్టాలని ఈ మోడీ ప్రభుత్వం తెచ్చింది. కాబట్టి తక్షణమే ఆ చట్టాలని రద్దు చేసి రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ పొందుపరిచిన ఆ చట్టాల, కార్మిక రక్షణ చట్టాలని, సంక్షేమ చట్టాలని పునరుద్ధరించాలని చెప్పి ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారము కనీస వేతనం 26,000 అమలు చేయాలని చెప్పేసి, అదేవిధంగా పెన్షన్ను కార్మికులకి పిఎఫ్ పెన్షన్ను 15,000 ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తారు.
లేబర్ కోడ్లను వెంటనే, లేబర్ కోడ్లను వెంటనే, లేబర్ కోడ్లను వెంటనే, లేబర్ కోడ్లను వెంటనే. జై భీమ్. కార్మిక సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే కేంద్ర కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి జాతీయ సమ్మెలో భాగంగా ఇవాళ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో వందలాది వేలాది మంది కార్మికులు సమ్మెలో పాల్గొని భారీ ర్యాలీ BLTU ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పటికైనా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ సర్కారు ఏదైతే 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చేయడము ఏదైతే ఉన్నదో బేషరతుగా ఉపసంహరించుకోవాలా. 4 లేబర్ కోడ్ల మూలంగా ఇవాళ పెట్టుబడిదారులకు, కార్పొరేట్ వ్యక్తులకు, ఆదాని అంబానీలకు ఉపయోగపడేటువంటి కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ కార్మికులని పూర్తిగా ఇవాళ శ్రమదోపిడికి గురి చేసేటువంటి చట్టాలు ఇవాళ తీసుకురావడం అనేది జరిగినది. దీని ఫలితంగా ఇవాళ యావత్ దేశవ్యాప్తంగా 25 కోట్ల మంది కార్మిక వర్గం ఏదైతే ఉన్నదో ఇవాళ ఈ కార్మికుల కోడ్లని రద్దు చేయాలనేది ఇవాళ లేబర్ కోడ్లను వెంటనే, జిందాబాద్ జిందాబాద్, లేబర్ కోడ్లను వెంటనే, లేబర్ కోడ్లను జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. 4 లేబర్ కోడ్లను వెంటనే, 4 లేబర్ కోడ్లను భీమ్, 4 లేబర్ కోడ్లను వెంటనే.